నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు టయోటా ఇన్నోవా ఒక మంచి కార్ అయితే, లో రీడింగ్ కార్ అయితే, ఒక మంచి సూపర్ కార్ అయితే తీసుకొచ్చాను. ఇది డైరెక్ట్గా కస్టమర్ కార్ అండి, మళ్ళీ చెప్తున్నాను, డీలర్ కార్ డీలర్ కార్ కాదండి, కస్టమర్ కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova two point five G X variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను two thousand fifteen G X variant అండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే సార్ వాళ్ళతో నేను ఈ బండిని ఢిల్లీ రాకముందే దీని గురించి అయితే నేను ఎంక్వైరీ చేశాను. ఎనభై నాలుగు వేలు తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉంటే ఎనభై నాలుగు వేలకి రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారండి. దాని పర్సంటేజ్ అయితే పూర్తిగా పోయింది. సార్ అలా ఉంటే ఎవరు కొనరండి, మీరు టైర్లు వేయించండి అని చెప్పేసానంటే సార్ వాళ్ళు అయితే నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే వేయించారండి. జేకే టైర్లు నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. బండి విషయానికి వస్తే ఒక చిన్న వంక లేదండి. ఎక్కడి నుంచి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఎక్కడ ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా ఏదీ లేదు. మెటాలిక్ బ్రౌన్ కలర్ అంటారు దీన్ని. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంది. ఇంకా సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఈ బండి ఎయిట్ సీటర్ వెహికల్ అండి. ఎయిట్ సీటర్ చాలా తక్కువ దొరుకుతాయి. ఈ బండి ఎయిట్ సీటర్ వెహికల్ అండి. ఈ బండి మన తెలంగాణ వారు కానీ, ఆంధ్రప్రదేశ్ వారు కానీ, బెంగళూరు వారు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. వెహికల్ అయితే తీసుకొని డైరెక్ట్గా నడుపుకోవడమే, ఒక్క రూపాయి పెట్టుబడి కూడా లేదు. సార్ మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ చెప్తాను. ఒక చిన్న వంక లేదండి బండికి అయితే మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. మీకు దీనికి పుట్రస్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. టైర్స్ అయితే రీసెంట్గా అయితే మార్చారు, చూసుకోవచ్చండి. రబ్బర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు, రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది టైర్లు అయితే. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి ఇది. Manual gears, diesel vehicle. రూమ్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సీట్ కవర్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి.
దీనికి స్క్రీన్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. హెడ్ రెస్ట్కి ఇది వర్కింగ్ కాదా అన్నది చూడాలి. స్క్రీన్స్ అయితే ఉన్నాయి, రెండింటికి రెండు అయితే ఉన్నాయి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాండి, కావాలంటే మీరు చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి, పర్ఫెక్ట్గా ఉంది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. భయ్యా బానెట్ కోలాను. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఫుట్ రెస్ట్లు కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు అండి. దీనికి ఫుట్ రెస్ట్ కూడా మనం అయితే ఎంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఏబిఎస్ చూసుకోవచ్చండి. ఇంకా కన్ని కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఏ బంద్ కరా భయ్, ఇదిరా ఆప్ ఇధర్ कैसे రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova two point five G X variant, two thousand fifteen model, eight seater vehicle అండి. ఎనభై నాలుగు వేలు తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ, గ్లాసులు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది డైరెక్ట్గా కస్టమర్ వెహికల్ అండి, డీలర్ బండి కాదు. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉందండి. ఒక్క రూపాయి కూడా దీనికి టైర్లు కానీ ఏది కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. బండి ఎలా ఉందో అలా అయితే తీసుకొని అయితే నడుపుకోవచ్చు. వెహికల్ అయితే చాలా బాగుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉందండి. Okay sir, thank you.